Hi friends, good morning friends. ఇవి మా తోటలో మా ఉసిరి చెట్టు కాసిన కాయలండి. అసలైతే ఈ కాలం కాయవంటండి, మరి మా ఉసిరి చెట్టు కాసింది. ఈ ఉసిరికాయలని ఇట్లా లోపల విత్తనాలు తీసి ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇవి ఎండలో పెట్టుకుంటానండి. ఎండలో పెట్టుకున్నాక బాగా ఎండిన తర్వాత ప్రతి సమ్మర్లో కొంచెం ఎక్కువ ప్రదాలు ఎండిపోవటము, ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఈ ఉసిరికాయ ముక్కని ఒకటి బుగ్గన పెట్టుకుంటే పెద్దగా వా వాటర్ అవ్వవు ఫ్రెండ్స్. ఉసిరికాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇట్లా ముక్కలు పచ్చడి కూడా పెడతారు. ఎండబెట్టేసి పొడి చేసుకొని ఆ పొడి కొబ్బరి నూనెలో అయినా కాసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా పచ్చి ముక్క పచ్చి ముక్కలైనా కొబ్బరి నూనె, మందార పువ్వులు, గోరింటాకు అట్లా నూనెలో కాల్చుకునే కాసుకునేటప్పుడు ఈ ముక్కలు కూడా వేసుకొని కా కాస్తే కొబ్బరి నూనె చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన హెయిర్కి రాసుకుంటే హెయిర్ కూడా బాగా పెరిగిద్ది ఫ్రెండ్స్. అదిగా షుగర్ వాళ్ళు రోజుకొక ఉసిరికాయ తిన్నా చాలా మంచిది ఫ్రెండ్స్. షుగర్ కొంచెం అంటే అంతా ఏమి కంట్రోల్ అవ్వలేదు కానీ ఫ్రెండ్స్, కొంచెం పర్లా కొంచెం కంట్రోల్ అయ్యిద్ది. సి విటమిన్ ఉంటుంది కాబట్టి కొంచెం వగరగా వగర కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, కొంచెం కంట్రోల్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఫ్రెండ్స్ బెల్లం పాకంలో వేసానండి. ఇవి ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. కొంచెం పాకం దగ్గరగా రానిచ్చేస్తే ఇట్లా అయినాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలకి ఇచ్చిన తీ తీయగా పుల్ల పుల్లగా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇట్లా ముక్కలే కాకుండా కాయలు కాయలు కూడా బెల్లం పాకంలో వేస్తారు ఫ్రెండ్స్, అట్లానూ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. Bye friends.